చూస్తుంటే అంత పండగ వాతావరణం ఉంది. ఇక్కడ జనాలు చూస్తున్నారు కదా, ఒక్కసారి అందరూ జై జగన్, జై జగన్ చూసారు కదా. సరే,
ఎలా కొనసాగుతుందంటారన్న ప్రచారం?
చూస్తున్నారు, ఒక్కసారి మొదలు పెడితే ఆగేటట్లేదు. అందరూ చాలా జోష్ లో ఉన్నారు. చూస్తుంటే ఒక అంత ఇక్కడ పండగ, ఒక జాతరలా నడుస్తుంది. ఇది అసలు ఎలక్షన్ క్యాంపెయిన్ లా లేదు. అందరు ఎందుకన్నా రావడం, ఎట్లయినా మేము వేసేది ఫ్యాన్కే కదా అంటున్నారు, ఎండలు ఎందుకు తిరగడం అంటున్నారు. ఏదో మేము ఇంకా మాట ఇచ్చాం కాబట్టి అంత గడప గడప, అందుకే అందరిని వెళ్ళి అందరిని కలిసి వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా తెలుసుకుంటున్నాం. మళ్ళీ ఒకసారి
మరి ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారన్న ఈసారి?
మెజారిటీ చూపిస్తాం, మాటల్లో ఎందుకు చేతల్లో చూపిద్దాం. అవతల వాళ్ళు ఎన్నో మాట్లాడుతున్నారు, మనం చేతల్లో చూపిద్దాం. ఇంకా చూస్తున్నట్టయితే అసలు భారతదేశంలో ఎప్పుడే కానీ కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేసే భారతదేశంలో ఏ స్టేట్ లో లేదు. కేవలం మన ఒక్కరి స్టేట్ లోనే మాత్రమే కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయి. టీడీపీ జనసేన ఇంతమంది కలిసి పనిచేస్తున్నారు. మనం ఒక్క జగన్ నమ్ముకొని ఇంత ధైర్యంగా ఉన్నాం. వాళ్ళకి ధైర్యం సరిపోక వీళ్ళని వాళ్ళని ఇంకా కలుపుకుంటూ పోతూనే ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు చూస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మనం ఏం మాట్లాడట్లేదు. కోర్టులో ఉన్నాయి కాబట్టి కోర్టు వాళ్ళు జడ్జి గారే ఇస్తారు తీర్పు. మనం ఎక్కువ తక్కువ మాట్లాడుకున్నాం, మన పని మనం చేసుకుంటా పోదాం.
శివారెడ్డి నాయకత్వం, శివారెడ్డి నాయకత్వం, శివారెడ్డి నాయకత్వం.
Please subscribe dot news.